Mancherial జిల్లా మందమర్రి మండలం పది గ్రామ పంచాయతీ సర్పంచ్లకు ఎనభై ఆరు వార్డు సభ్యుల స్థానాలకు ఎన్నికలు. ఎంపీడీఓ, తహసీల్దార్, ఏసీపీ మాట్లాడుతూ పది గ్రామ పంచాయతీలలో పదకొండు వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. నూట ఎనభై మంది పోలింగ్ సిబ్బంది. శంకరపల్లి సర్పంచ్ అభ్యర్థి పేరుమాండ్ల వెంకటేష్ ఏకగ్రీవం కావడంతో మిగతా తొమ్మిది గ్రామ పంచాయతీల సర్పంచ్ స్థానాలకు ముప్పై ఏడు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఎనభై ఆరు వార్డు మెంబర్ స్థానాల్లో ఇరవై ఒక్క మంది వార్డు సభ్యులు ఏకగ్రీవం కావడంతో అరవై ఐదు వార్డు మెంబర్ స్థానాలకు నూట ఎనభై మంది వార్డు సభ్యులకు ఎన్నికలు భారీ పోలీసు బందోబస్తుతో జరగనున్నాయి.
మందమర్రి మండలంలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా పది గ్రామ పంచాయతీలో ఎనభై ఆరు వార్డు వార్డ్స్ ఉన్నాయి. అందుకు గాను సమస్త ఏర్పాటు జరగడం చేయడం జరిగింది. మరియు సిబ్బంది కూడా వచ్చి ఆ పోలింగ్ సిబ్బంది కూడా అన్ని అన్ని మెటీరియల్ అందరూ తీసుకొని వాళ్ళు గమ్యస్థానాలకు పోవడానికి తయారున్నారు. మన దాంట్లో ఇంతకుముందు ఒక శంకర్పల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఏకగ్రీవమైంది. ఒక ఇరవై ఒక్క వార్డు మెంబర్లు కూడా ఏకగ్రీవమైనరు. మిగతా వాళ్ళకందరికీ కూడా ఎన్నికలు జరపడానికి సమస్త ఏర్పాట్లన్నీ జరిగినాయి. మనము వాళ్ళ వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా మేము చూస్తున్నాము. ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా జరిగినాయి. ఇంకా ఎటువంటి అవాంతరాలు జరగకుండా పోలీస్ సిబ్బంది మరియు తహసీల్దార్ గారు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి, ఫ్లయింగ్ స్క్వాడ్ గురించి ఆయన కూడా చూసుకుంటున్నారు. ఇంకా ఇటువంటి వాటిలలో ఇంకేం సమస్యలు లేకుండా చూసుకుంటున్నాం మేము.
ఏ టైం ప్రారంభమైతే ఏ టైంకి అయింది?
ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి
సర్పంచ్
అభ్యర్థులు
సార్?
అభ్య సర్ సర్పంచ్ అభ్యర్థులు
ఎంతమంది లిస్టు ఎంతమంది ఉన్నారు?
ఓటర్లు ఎంతమంది అది చెప్పండి.
ఎంతమంది ఉన్నారు?
ఓటు రోటర్ మొత్తం ఓటర్లు పదకొండు వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది ఉన్నారు.
సార్, అధికారులు, పోలింగ్ సిబ్బంది ఎంతమంది?
ఏ టైం స్టార్ట్ అవుతుంది, ఏ టైం క్లోజ్ అవుతుంది పోలింగ్ సిబ్బంది?
పోలింగ్ సిబ్బంది ఇప్పుడు మేము నూట ఎనభై మంది పోలింగ్ సిబ్బంది ఉన్నారు.
టెన్ జీపీస్ ఉన్నాయి. దీంట్లో ఫోర్ రూట్స్ ఉన్నాయి. ఫోర్ రూట్స్గా డివైడ్ చేశాము.
సతీ నువ్వు తీసుకో.
ఈ మొత్తము వంద మంది ఆఫీసర్స్ మరియు సిబ్బందితోటి పకడ్బందీగా ఎలాంటి గొడవలు జరగకుండా పీస్ఫుల్ ఎలక్షన్ కోసం ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్కి సఫిషియంట్ బందోబస్తు ఇవ్వడం జరిగింది.
ఈటీవీ కనబ ఈటీవీకి కనబడతలేదు.
ఈరోజు ఇప్పుడు పోలింగ్ మెటీరియల్తో సహా మా ఎస్కార్ట్ సిబ్బంది వెళ్తారు. ఈరోజు నైట్ ఆల్ట్ అక్కడ పోలింగ్ స్టేషన్లో ఉంటారు. రేపు ఉదయం ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు పోలింగ్ జరుగుతుంది. తర్వాత వన్ అవర్ లంచ్ టైం ఉంటుంది. తర్వాత రెండు గంటలకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది ఎక్కడిదక్కడ. తర్వాత రాత్రి పది గంటల వరకు కంప్లీట్ అవుతుంది అని అనుకుంటున్నాము. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పకడ్బందీగా సఫిషియంట్ ఫోర్స్ను అరేంజ్ చేయడం జరిగింది. క్రిటికల్ విలేజెస్ మీద మనము స్పెషల్ ఫోకస్ పెట్టి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, law and orders problem problems రాకుండా కట్టుదిట్టమైన బందోబస్తును అరేంజ్ చేయడం జరిగింది. Thank you.
ఎంతమంది సిబ్బంది ఉన్నారు సార్?
వంద మంది మన అధికారులు, మన స్టాఫ్ మొత్తం కలిపి మనము మందమర్రి మండలంలోని టెన్ జీపీస్ కొరకు వంద మంది సిబ్బందితో మేము ఎలక్షన్ డ్యూటీ చేస్తున్నాం. Thank you.
సమస్యాత్మకంగా ఉన్న కేంద్రాలు ఎక్కడ ఉన్నాయి?
సమస్య.
ఒక నాలుగు జీపీస్ మేము అనుకుంటున్నాము. అక్కడ కొంచెం ఎక్కువగా ఫోకస్ చేసి ఎలాంటి గొడవలు జరగకుండా చూస్తాము.